ఆ రామచిలుక ఏం చేసిందంటే, పిల్లలకు ఏదో ఒకటి చేయాలి, కాపాడుకోవాలి, నేను మేతకు వెళ్తే నా పిల్లలకు ప్రమాదం రావచ్చు, వేటగాడు రావచ్చు, లేక ఏదైనా రావచ్చు, వీటికు కాపాడుకోవటానికి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే ఒక మంచి ఐడియా వచ్చింది రామచిలుకకు. ఏమొచ్చిందంటే, పిల్లల దగ్గరికి వెళ్ళి మీకు ఒక పాట నేర్పిస్తాను నేను అని చెప్పింది. ఏంటి మమ్మీ పాట అంటే, వినండి, వేటగాడు వస్తాడు జాగ్రత్త, పాట పాట వేటగాడు వస్తాడు జాగ్రత్త, గింజలు జల్లుతాడు జాగ్రత్త, వల వేస్తాడు జాగ్రత్త, మెడ ఇరుస్తాడు జాగ్రత్త. ఇది పాట చెప్పండి అంటే అవి బెమ్మ రామచిలుకలు ఎంతసేపు నేర్చుకుంటాయండి? ఏమండి, రామచిలుకలు ఎంతసేపు నేర్చుతాయి? రెండు నిమిషాల్లో బలి అప్పగించేసే పిల్లలన్నీ పాట ఏమని? వేటగాడు వస్తాడు జాగ్రత్త, గింజలు జల్లుతాడు జాగ్రత్త, వల విసురుతాడు జాగ్రత్త, మెడ విరుస్తాడు జాగ్రత్త. పిల్లలన్నీ కూడా కంట కంఠస్థం చేసినాయి. మాకు వచ్చింది మమ్మీ, అయితే జాగ్రత్తగా ఉండండి అని చెప్పి మేతకి వెళ్ళిపోయింది. తల్లి పక్షి మేతకి వెళ్ళిపోయింది. ఈలోపు వేటగాడు రానే వచ్చాడు. ఈ నేర్చుకున్నాయి కదా పాట, ఏమని? ఆ వేటగాడు వచ్చాడు జాగ్రత్త అనగానే వీడికి భయం వేసింది. అరే నన్ను ఎలా గమనించాయని చెట్టు చాటు నక్కాడు. ఏం చేయాలని చెప్పేసి చేతిలో ఆ సంచిలో ఉన్న గింజలు తీసి ఇలా విసిరాడు. రెండో పాట ఏంది? రెండో వచనం ఏంది? గింజలు చల్లుతాడు జాగ్రత్త. ఆహా భలే, అరే గింజలు చల్లటం కూడా చూసింది, ఇక లాభం లేదు అనుకొని అంతనే వాళ్ళు విసిరాడు. అన్నీ పడిపోయినాయి. వాళ్ళు ఇసురుతాడు జాగ్రత్త, ఇసిరాడు ఆల్రెడీ, ఇసిరేదాడా. తిన్నగా వచ్చాడు. వల్లో పడ్డ రామచిలుక పక్షులు పిల్లలన్నీ మెడ విరిచాడు, బుట్టలో వేసుకోడు. ఇప్పుడు అంటున్నాయి మెడ విరుస్తాడు జాగ్రత్త. ఏమర్థమైంది ఈ పాటను బట్టి మీకు? పాట అయితే పాట అయితే చాలా చక్కగా పాడుతున్నాయి, కానీ అనుచరటం, ఆచరించటం, పాట ప్రకారంగా జీవితాలు కట్టుకోవటం మాత్రము వాళ్ళ తల్లి దేనికి భయపడిందంటే, ప్రమాదం ఉంది, వేటగాడు వస్తాడు, జాగ్రత్తలు చెప్పి వెళ్తే ఈ పాట అయితే నేర్చుకున్నాయి, కానీ తల్లి చెప్పిన పాఠాన్ని పాటించలేదండి. ఈరోజు వాక్యాన్ని చాలామంది వింటున్నారు, అనుసరించే వాళ్ళే తక్కువైపోయారు. అది బాధ. వాక్యానుసారంగా జీవితం కట్టుకునే వాళ్ళు లేరు. వాక్యానుసారంగా బతకాలన్న ఆశ, ఆలోచన మనుషులకు లేదు. వింటున్నారు, వాక్యం వినకుండా లేదు. ఆ రోజు విన్నారు, దారి పక్కన పడిన విత్తనాలు గురించి అన్నాడు, వింటారు వాళ్ళు. కానీ సాతాను వచ్చి వాక్యాన్ని ఎత్తుకొని వెళ్ళిపోయింది. ఎవరు ధన్యులో చదవండి. యోహాను సువార్త పదమూడో అధ్యాయం పదిహేడో వచనం.
లేక లూకా సువార్త చదువు పన్నెండు నలభై మూడు, పన్నెండు నలభై మూడు.
ఎవని ప్రభువు వచ్చి వాడు అలాగు చేయుచుండుట
ఆ, వాడు అలాగూ చేయుచుండుట కనుగొనును ఆ దాసుడు ధన్యుడు.
కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు.
ఇంకెవరు తిరక్కండి, మొబైల్స్ కొంచెం సైలెంట్లో పెట్టుకోండి. ఎవరైనా ఉంటే రింగ్ కా రింగ్ టోన్ పెట్టకండి. ఇంపార్టెంట్ కాల్ అయితే మాట్లాడండి, అంతే. దేవుని కంటే ఇంపార్టెంట్ అయింది ఏముంది ఇప్పుడు? యజమాని వచ్చినప్పుడు ఏ